బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. సుందరాంగి అందరూ నీ సాటిరారుగా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిని, సందేహములు అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. వాసికెక్కి ఉన్న దానవనచు నమ్మితి, వాసికెక్కి ఉన్న దానవనచు నమ్మితి, రాసిగ సిరి సంపదనిచ్చి బ్రోవుమంటిని, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం క్లీం శ్రీమయను మదిని తలచుచుంటిని, ఓం క్లీం శ్రీం అయను మదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవమాతివ సుందరి, ఆపదలెడ బాపవమాతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలి ఎందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీకడలి ఎందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపు.